హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కన్యాకుమారి బీచ్కి వెళ్ళే రూట్లో అయితే ఉన్నాము. అన్నగారు అయితే ఇక్కడ పచ్చి మామిడికాయలు అట్లాగే జాంకాయలు అయితే అమ్ముతున్నాడు. కాయనైతే బాగా కట్ చేసి ఉప్పు కారం పెట్టి అయితే ఇస్తున్నాడు. ప్రైస్ దానికి వస్తే అరవై రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు. ఇండియాలో అయితే ఇప్పుడు సౌత్లో అయితే ఇదే లాస్ట్ అనమాట. The last land of India in south, ఇదే లాస్ట్ మనకి. కాయ అయితే మీరు చూడొచ్చు కట్ చేసేసినాడు. దీని లోపలైతే ఉప్పు కారం అయితే జల్లుతున్నాడు. చాలా ఎక్కువ జల్మన్నాను అనమాట, స్పైసీగా చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఎంతమందికి పచ్చి మామిడికాయ తినడం ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే ఇంకా నోరు ఊరుతా ఉంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు అర్థమవుతుంది. మీరు మన వీడియోని కొత్తగా చూడండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఇక్కడ జాంకాయలు కూడా అమ్ముతున్నాడు, కట్ చేసిన దెబ్బలు కూడా అమ్ముతున్నాడు మామిడికాయలు అయితే. కన్యాకుమారి బ్యూటిఫుల్ వ్యూ అనమాట. సన్సెట్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అక్కడ బిల్డింగ్స్ కానీ చర్చి కూడా ఉంది ఈ పక్క అయితే. ఇప్పుడైతే మధ్యలో ఉన్నాము. ఈ మధ్యలో అయితే సముద్రం అయితే ఉంది ఈ పక్క ఆ పక్క. మధ్యలో అయితే ఒక రూట్ అయితే ఉంటుంది, నడుచుకుంటూ వెళ్తే వెళ్తున్నాను అనమాట ఎండ్ వరకు. అదే లాస్ట్ మనకి. ఫ్రంట్లో అయితే మీరు చూడొచ్చు ఆ వివేకానంద రాక్ మెమోరియల్ స్టాచ్యూ కూడా ఉంది. అక్కడికైతే వెళ్ళలేకపోయాను అనమాట. వీడియో అయితే చూడండి, మన ఛానల్ అయితే ఉంటుంది. ఆ వీడియో కూడా మీకు నచ్చుతుంది. కన్యాకుమారి డీటెయిల్స్ అయితే ఆ వీడియోలో అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. నేను ఎట్లా వచ్చినాను ప్రయాణం అంతా మీరైతే ఆ వీడియోలో చూడొచ్చు. ఎక్కడైతే మీరు ఫ్రంట్లో చూడొచ్చు వివేకానంద రాక్ మెమోరియల్ అనమాట. ఇక్కడైతే వివేకానందాన్ని పూజ కూడా చేస్తున్నాడు. టెంపుల్ కూడా ఉంది స్వామి వివేకానందకైతే. లాస్ట్ ఎండ్ ఇదే అనమాట. మీకు ఈ వీడియో నచ్చిన నా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.